ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu గారు ఢిల్లీ పర్యటనను ముగించుకొని మళ్ళీ ఆంధ్రప్రదేశ్ తిరిగి వచ్చారు. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్కి కాబోయేటువంటి కొత్త చీఫ్ సెక్రటరీ ఎవరనేది, నియామకం అయ్యిందా లేదా అనేది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
Chandrababu గారు ఢిల్లీ పర్యటనను ముగించుకొని మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి తిరిగి వచ్చారు. ఆంధ్రప్రదేశ్కి కొత్త సీఎస్ రాబోతున్నారు అంటూ గత కొద్ది రోజులుగా వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో చీఫ్ సెక్రటరీ నియామకాన్ని ఆయన ఆ నియామకానికి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకున్నారా లేదా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఏంటి సార్ దీని మీద మీ విశ్లేషణ?
ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడున్నటువంటి చీఫ్ సెక్రటరీ నీరవ్ కుమార్ ప్రసాద్ గారు ఈ నెలాఖరికి రిటైర్ కావాలి మామూలుగా అయితే. వాళ్ళు ఇరవై ఏడు, ఇంకో నాలుగు రోజులు ఉంది మ్యాక్సిమం. కానీ ఈ నాలుగు రోజుల్లో ఏం జరగబోతుంది అనేది సచివాలయంలో చాలా విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే సిఎస్ అనేది కీలకమైనటువంటి పోస్టు, ప్యారలల్గా ఉండేటువంటి పోస్టు సీఎంకి, కాబట్టి అది చాలా కీలకమైన పోస్టు. దాంట్లోకి ఎవరు రాబోతున్నారు అనేటువంటి చర్చ జరుగుతుంది. మళ్ళా నీరవ్ కుమార్ ప్రసాద్ గారిని కంటిన్యూ చేస్తారా, మరొక ఆరు నెలలు చేసే అవకాశం ఉందా అనేటువంటిది కూడా నడుస్తుంది. ఎందుకంటే ఈ నాలుగు రోజుల పాటు అసలు ఫైనల్ కాలేదు కదా ఇప్పటివరకు. ఒకవేళ ఫైనల్ అయ్యి ఏదైనా పేర్లు ప్రస్తావిస్తుంటే కనుక ఎవరో ఒకరు వస్తున్నారు కొత్త వాళ్ళు అనుకోవచ్చు. కానీ ఈ రిటైర్మెంట్ డేట్ అయితే ఈ నెలాఖరికి అయిపోతుంది, ఇంకా నాలుగు రోజులే, ఫోర్ డేస్. ఈ ఫోర్ డేస్ ఉన్నప్పుడు ఎవరు సిఎస్ అనేది ఇప్పటివరకు ఇతిమిద్దంగా స్పష్టంగా బయట రావట్లా. దాంతో రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. నీరవ్ కుమార్ ప్రసాద్ గారు అయితే రిటైర్ ఖాయము, అది ఆయనకి ఎక్స్టెండ్ చేసే అవకాశం లేదు అని అని తెలుస్తుంది. పైగా ఆయనకి ఏంటంటే ఆయన రిటైర్ అయిన తర్వాత ప్రభుత్వంలోనే ఏదో ఒక సలహాదారు పదవి ఇవ్వాలనేది కూడా డిసైడ్ అయ్యారని కూడా ఒక సమాచారం. కాబట్టి ఇంకా ఆయన సీఎస్గా రిటైర్ కాబోతున్నారు. బట్ ఆయన ప్లేస్లో ఎవరు వస్తారు అది ఇంపార్టెంట్. ఆయన ప్లేస్లో ఎవరు అనేది దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది, గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి. ఎందుకంటే ఫోర్ డేస్ ఉంది కదా దాంతో. సో ఇప్పుడు వినిపిస్తున్నటువంటి పేర్లు ఏంటి మనకి యాక్చువల్గా సీనియారిటీ ప్రకారం అయితే శ్రీలక్ష్మి ఆల్రెడీ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నారు ఆవిడ. సీనియారిటీ ప్రకారం అయితే ఆవిడకి రావాలి. ఆవిడ తర్వాత అనంతరాములు ఆయనకి ఇవ్వాలి సీనియారిటీ ప్రకారం అయితే. బట్ సీనియారిటీని క్రైటీరియాగా తీసుకొని చీఫ్ సెక్రటరీని ఫైనల్ చేయాల్సినటువంటి నిబంధన కానీ అలాంటి ఆనవాయితీ కానీ లేదు. ముఖ్యమంత్రికి ఉండేటువంటి విశిష్టాధికారాల నేపథ్యంలో వాటిని బేస్ చేసుకుంటే ఆయన ఇష్టం వచ్చినటువంటి వాళ్ళని రికమెండ్ చేయొచ్చు. ఇది ఆ హోదాకి తగ్గట్టు చీఫ్ సెక్రటరీ హోదాకి తగ్గ సీనియారిటీ ఉన్నటువంటి వాళ్ళని, లేదా ఆ హోదాకి ఉన్నటువంటి వాళ్ళని ఎవరినైనా సీనియారిటీ ఉన్నటువంటి ఎవరినైనా రికమెండ్ చేయొచ్చు.
ఇప్పుడు శ్రీలక్ష్మి గారి మీద కేసులు ఉన్నాయి. ఆవిడని అసలు క్రైటీరియాగా కూడా తీసుకోరు, ఆయన ఆవిడని అసలు పరిగణలో కూడా తీసుకోరు, ఆవిడ పేరు కూడా ప్రస్తావించారు. కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అనేక మంది వెళ్ళి ఆయన్ని అభినందించడానికి బొకేలు పట్టుకుని వెళ్తే శ్రీలక్ష్మి కూడా వెళ్ళారు. శ్రీలక్ష్మి గారు ఆవిడ బొకేని కూడా టచ్ చేయడానికి ఇష్టపడలే ఆయన. ఆవిడ తీసుకెళ్ళినటువంటి బొకేని టచ్ చేయడానికి కూడా ఇష్టపడలే. కారణం ఏంటంటే ఆవిడ మీద అనేకమైన కేసులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు జైలు మీట్ ఆవిడ, కాబట్టి ఆవిడ పేరు అసలు ప్రస్తావనే ఉండదు. ఇక అనంతర అనంతరాములు ఆయన సీనియర్ అయినప్పటికి కూడా చీఫ్ సెక్రటరీగా కోఆర్డినేట్ చేసుకునేటువంటి టోటల్ ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ని కంట్రోల్లో తీసుకెళ్లేటువంటి కెపాసిటీ ఉందా అని అంటే ఆయన ట్రాక్ రికార్డ్ని చూస్తే అంత లేదేమో అని చంద్రబాబు నాయుడు గారి అభిప్రాయంగా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఆయన పేరు కూడా లేదు. ఇక ఎవరు ఇప్పుడు మనకి సీనియారిటీ లిస్టులో లేదా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలో ఉన్న వాళ్ళు ఎవరు అని చెప్పి ఒక్కసారి సచివాలయంలో జరుగుతున్న చర్చను కనుక మన పరిగణలో తీసుకుంటే సాయి ప్రసాద్ గారి పేరు వినిపిస్తుంది. అయితే ఈ సాయి ప్రసాద్ గారు సిసిఎల్ఏ చీఫ్ సెక్రటరీగా పనిచేశారు, స్పెషల్ సెక్రటరీగా. మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పనిచేశారు. ఆయన టైంలోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ బయటకు వచ్చింది. ఆయన టైంలోనే నాలుగు లక్షల ఎకరాల అసైన్ ల్యాండ్స్ మిస్ మిస్సింగ్ ఇవన్నీ ఉన్నాయి. మరి ఈయన కనుక చీఫ్ సెక్రటరీని చేస్తే మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తయారు చేయడానికి సహకరించినటువంటి ఈ సాయి కుమార్ సాయి ప్రసాద్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఎంపిక చేస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లు తయారు చేసినటువంటి ఆయన్ని ఎలా మీరు చేస్తారనేది ఒక ప్రశ్న సహజంగా ఉత్పన్నం అవుతుంది. కాకపోతే ఏంటంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఏం చెప్తే అది సహజంగా చేస్తూ ఉంటారు ఎగ్జిక్యూటివ్స్. కానీ చేయాలని కూడా నిబంధన లేదు. ఎగ్జిక్యూటివ్స్ ఇప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్లు నిబంధనల ప్రకారం వెళ్ళాలి, కానీ పొలిటికల్ వాళ్ళు ఏం చెప్తే అది వెళ్తున్నారు. అలానే సాయి ప్రసాద్ గారు తప్పు చేశారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి కానీ లేదా ఈ అసైన్ ల్యాండ్స్కి సంబంధించిన కానీ హోల్డ్ చేసి వాటిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. దాని మీద చర్యలు ఎగ్జిక్యూటివ్గా ఈయన తీసుకోవాలి కానీ తీసుకోలేదు అనేటువంటి ఒక ఒక మైనస్ పాయింట్ ఆయనకు ఉంది. మరి ఆ మైనస్ పాయింట్ని పరిగణలో తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన పేరును కూడా పక్కన పెట్టేసే అవకాశం ఉంది. ఇంకెవరున్నారు? సిసోడియా. సిసోడియా గారు ఆయన ట్రాక్ ట్రాక్ రికార్డు అవన్నీ కూడా బాగున్నాయి. అంతకుముందు రాజ్భవన్లో కూడా పనిచేశారు. కాబట్టి ఆయనకి ఇవ్వడానికి ఉన్నటువంటి అర్హతలు అన్నీ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు గుడ్ లుక్స్లో కూడా ఉన్నారు. సో కాబట్టి ఇప్పుడు సిసిఎల్ఏ చీఫ్ సెక్రటరీగా ఉన్నారు ఆయన. సో ఆయనకి అన్ని అర్హతలు ఉన్నాయి, గుడ్ ట్రాక్ రికార్డు ఉంది, సీనియారిటీ ఉంది, అన్నీ ఉన్నాయి. కాబట్టి ఆయన్ని మొదటి ప్రాధాన్యత కింద చంద్రబాబు నాయుడు గారు తీసుకునే అవకాశం ఉంది. ఈ ఈ కాకపోతే ఇంకెవరిని తీసుకునే అవకాశం ఉంది అని అంటే పైరవీలు చేసుకుంటున్నారు మిగతా వాళ్ళు కొంతమంది.
పైరువీలు చేసుకునే వాళ్ళు ఎవరు? ఒక బీసీకి సంబంధించినటువంటి చీఫ్ సెక్రటరీ, ఒక బీసీకి సంబంధించినటువంటి ఐఏఎస్, సీనియర్ ఐఏఎస్, ఆయన కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించారు అనేటువంటిది సచివాలయంలో వినిపిస్తుంది. ఆయన ఎవరనంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు సెకీ ఒప్పందాలు కుదురు కుదుర్చుకోవడానికి కానీ కుదర్చడానికి కానీ కీలకంగా వ్యవహరించినటువంటి ఐఏఎస్ అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆయన పేరు చెప్పడానికి అయితే నేను ఇష్టపడట్లేదు. సో ఆయన
ఇంకొక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఐఏఎస్ పేరు కూడా బలంగా వినపడుతుంది.
ఎస్సీ అంటే బీసీకి ప్రాధాన్యత ఇస్తారు అనేది బీసీ నాయకులు ఇతని పేరుని ప్రమోట్ చేస్తున్నారు. సో బీసీ నాయకులు ప్రమోట్ చేస్తున్నారు. బీసీ నాయకులు ప్రమోట్ చేస్తున్నటువంటి ఈ వ్యక్తికి వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. ప్లస్ ఆయన కూడా లాబింగ్ చేస్తున్నారు, ఇది ఆర్థికంగా డబ్బుల పరంగా లాబింగ్ చేస్తున్నారు రకరకాల కోణాల నుంచి అని చెప్పి వినిపిస్తుంది సచివాలయ వర్గాల్లో. ఆయనకి ఇస్తే కనుక ప్రభుత్వానికి బ్యాడ్ వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది ఒకటి వినపడుతుంది. ఒకవేళ ఆయనకి ఇస్తే కనుక బీసీ కార్డు బీసీలకు ఇచ్చామని చెప్పుకోవచ్చు కదా అనే యాంగిల్లో ఒకటి ఉంది. తెలుగుదేశం పార్టీలో ఈ మధ్యకాలంలో ఒక చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాసినటువంటి ఒక లీడరు ఈయనకి ఒత్తాసు పలుకుతున్నారు, ఈయనకి చీఫ్ సెక్రటరీకి ఇప్పించాలని ప్రయత్నం చేస్తున్నారు అనేది కూడా ఒకటి వినిపిస్తుంది. సరే, ఇవన్నీ ఇప్పుడు ఈయన చేస్తున్నటువంటి ప్రయత్నం కూడా విఫలమైంది అనుకుందాం కొద్దిసేపు. ఆ తర్వాత ఆప్షన్ ఎవరంటే కృష్ణబాబు గారు. కృష్ణబాబు గారు ఆయన పేరును కూడా పరిశీలిస్తున్నారని చెప్తున్నారు. ఇప్పుడు వైద్య ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు ఆయన. సో ఆయన పేరు కూడా వినిపిస్తుంది. కాకపోతే ఆయన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి వైఎస్ ఫ్యామిలీతో ట్రావెల్ అవుతున్నారు అనేటువంటి బ్లాక్ స్పాట్ ఉంది. సో కాబట్టి ఆయన పేరును కూడా పెద్దగా పరిగణలో తీసుకోలేకపోవచ్చు. అయితే sisodiya గారు లేదంటే sai prasad గారు, ఈ రెండు వినపడుతున్నాయి. ఇక డీజీపీ విషయంలో చాలా క్లియర్గా ఆయన ఎలక్షన్ ముందు ఉన్నటువంటి గుప్తా గారికి ఇచ్చేటువంటి అవకాశం ఉంది అని అంటున్నారు. సో మొత్తం మీద సిఎస్ మీద, చీఫ్ సెక్రటరీ మీద ఎక్కువగా చర్చ జరుగుతుంది.
ఓకే
దాని మీద సచివాలయంలో కూడా గతంలో ఎప్పుడు లేని విధంగా ఈసారి రకరకాల ప్రాబిలిటీస్ మీద మాట్లాడుకుంటున్నారు.
okay sir, thank you so much.
Thank you.